ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఆయన ప్రస్థానం చాలా కీలకమైనది. ఏపీలో బలమైన సామాజిక వర్గానికి గొంతుకగా నిలిచిన ఆ రాజకీయ భీష్ముడు ఇప్పుడు చరమాంకంలో కొత్త అడుగులు వేస్తున్న తీరు ఆసక్తిని కలిగిస్తోంది. గతంలో ఇచ్చిన స్టేట్మెంట్స్ కి ఇప్పుడు చేస్తున్న పనులకి అస్సలు పొంతనే లేదన్న చర్చ జరుగుతోంది. 90 ఏళ్ల వయసులోనూ యాక్టివ్ పాలిటిక్స్ చేస్తానంటున్న ఆ నవయువ రాజకీయ నాయకుడు మరోసారి హాట్ టాపిక్ గా మారారు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏంటా సంగతి?
రాజకీయ భీష్ముడి సరికొత్త ప్రయాణం. కాపు కాదు, రాష్ట్రీయ సంక్షేమ సేన. కొత్త సంస్థకు శ్రీకారం చుట్టిన జోగయ్య. రూట్ మారిందా? లెక్క మారిందా? ఉమ్మడి ఏపీ మొదలు విభజిత రెండు తెలుగు రాష్ట్రాల వరకు రాజకీయ అవగాహనే ఉన్న ప్రతి ఒక్కరికి Harirama Jogaiah సుపరిచితులే. కాపు నాయకుడిగా ఆయన వ్యవహార శైలి మొదట్నుంచి భిన్నమేనన్న అభిప్రాయం ఉంది. రాష్ట్రంలో కాపులు యాచించే స్థాయి నుండి శాసించే స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ ఆ వర్గాన్ని ఒకతాటిపైకి తీసుకొచ్చేందుకు కొన్నేళ్లుగా కృషి చేస్తూనే ఉన్నారు. కాపు రిజర్వేషన్ల కోసం తుది శ్వాస దాకా పోరాడతానని ప్రకటించిన జోగయ్య కాపు సంక్షేమ సేనను స్థాపించారు. ఆ సంస్థ తరపునే తన కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. అందుకే పార్టీలకు అతీతంగా ఆయనను కాపులు పెద్ద దిక్కుగా భావిస్తున్నారు నేతలు. ఆ తరహాలోనే ఆయన రాజకీయం కూడా నడిచింది. ప్రభుత్వం ఏదున్నా, ముఖ్యమంత్రిగా ఎవరున్నా కాపుల రిజర్వేషన్లపై తన ప్రశ్నావళిని, లేఖాస్త్రాలను సంధిస్తూనే ఉంటారు. గత కొన్నేళ్లుగా అది నిరంతర ప్రక్రియగా కొనసాగుతూనే ఉంది. దీంతో ఆయన బలమైన కాపు నేత అని ముద్రపడిపోయింది. కాపులకు రిజర్వేషన్లు సాధించే వరకు విశ్రమించే ప్రసక్తే లేదన్న Harirama Jogaiah ఇప్పుడు ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. ఇక కాపు సంక్షేమ సంఘం లేదు, ఏమీ లేదు అంటూ కుండబద్దలు కొట్టేశారు ఈ వృద్ధనేత. వయసు సహకరించకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా కాపుల కోసం తన వాయిస్ వినిపించేందుకు అహర్నిశలు కృషి చేసిన జోగయ్యేనా ఈ నిర్ణయం తీసుకున్నది అంటూ రాజకీయ వర్గాలు షాక్ అవుతున్నాయి. ఇక మీద కాపు సంక్షేమ సేన కాదు, రాష్ట్రీయ జన సంక్షేమ సేన అంటూ కొత్త పల్లవి అందుకున్నారు ఈ సీనియర్ కాపు నాయకుడు. దీంతో ఆయన జీవిత చరమాంకంలో ఎందుకీ నిర్ణయం తీసుకున్నారు అనే చర్చ జోరందుకుంది. చేగొండి తీసుకున్న ఈ అనూహ్య నిర్ణయం వెనుక బలమైన రీజన్స్ ఉన్నాయట. కాపు సంక్షేమ సేన వల్ల తనపై కులముద్ర పడుతోందని జోగయ్య భావిస్తున్నారట. అంతేకాదు, తాను సపోర్ట్ చేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పైన కులముద్ర పడుతోందని ఆవేదన చెందుతున్నారట.
ఒక్క కులం కోసం కాదు, తాను రాష్ట్రంలోని అన్ని కులాల వారి సంక్షేమం కోసం కృషి చేస్తానని చెప్పేందుకే రాష్ట్రీయ జన సంక్షేమ సేన అని స్వచ్ఛంద సంస్థను స్థాపించారట జోగయ్య. ఆయన నిర్ణయంతో కాపులే కాదు, రాజకీయ నేతలు సైతం సంభ్రమాశ్చర్యాలకు లోనవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. 9 పదుల వయసులోనూ రాజకీయాలపై ఆసక్తి కోల్పోని జోగయ్య ఇప్పటికీ తన యాక్టివ్నెస్ ను చూపిస్తూనే ఉన్నారు. కాపుల సమస్యలపై ప్రభుత్వాలకు లేఖలు రాస్తూ నేతలను ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి కంట్లో నలుసు, పంటి కింద రాయి అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు ఆయన. 1937లో జన్మించిన Harirama Jogaiah విద్యార్థి దశ నుంచే రాజకీయాలపై ఆసక్తి చూపారు. అందుకే 23 ఏళ్ల వయసుకే పంచాయతీ సమితి ప్రెసిడెంట్, ఆ తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్, 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంలో కీలకమైన హోంశాఖతో పాటు ఇతర బాధ్యతలు కూడా నిర్వర్తించారు. సినిమాల పట్ల కూడా ఆసక్తి ఉన్న ఆయన పలు సినిమాలకు నిర్మాతగానూ వ్యవహరించారు. ఏ చిన్న అవినీతి మచ్చ కూడా లేకపోవడం జోగయ్య రాజకీయ జీవితంలో గొప్ప విశేషం. అందుకే ఆయన విమర్శలు చేసినా, ఆరోపణలు చేసినా కౌంటర్ ఇచ్చేందుకు నేతలు సాహసించారనే అభిప్రాయం ఉంది. ఆయన రాసే రాజకీయ విశ్లేషణలు, లేఖలు సైతం అన్ని వర్గాలను ఆలోచింపచేసేలా ఉంటాయి. అలాంటి రాజకీయ ఉద్దండుడు ఇప్పుడు జీవిత చరమాంకంలో సైడ్ ట్రాక్లోకి వెళ్లడం ఆసక్తి రేపుతోంది. ఉన్నట్టుండి కాపు బలిజ సంక్షేమ సేన నుంచి బయటకొచ్చేసి రాష్ట్రీయ జన సంక్షేమ సేనను స్థాపించడం చర్చనీయాంశమవుతోంది. ఇక మీదట కాపుల కోసమే మాత్రమే కాదు, ఇతర సామాజిక వర్గాలకు సైతం న్యాయం చేసేలా పోరాటం చేస్తానని ప్రకటించారు. ఆయనలో ఈ అనూహ్య మార్పు చూసి రాజకీయ వర్గాలు రకరకాలుగా గుసగుసలాడుకుంటున్నాయి. పెద్దాయనకు చిప్ చెడిపోయిందని కొందరంటుంటే, రాజకీయ దురంధరుడు జోగయ్య ఏం చేసినా సంచలనమేనని మరికొందరంటున్నారు. ఇంతకీ జోగయ్య ఎత్తుకున్న కొత్త రాగం రాజకీయంగా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.